హాయ్ ఎవ్రీవన్, ఇది కమర్షియల్ ప్లాట్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇది చూడండి. ఇది మన బడంగ్పేట టు బాలాపూర్ వెళ్ళే రోడ్కి ఉంది. మొత్తం బిట్ వచ్చేసి ఐదు వందల యాభై గజాలు. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి అక్కడ కనిపిస్తుంది బ్యాక్ సైడ్, అక్కడ అక్కడ చివరి వరకు ఉంటుంది. మళ్ళీ అక్కడ మళ్ళీ రోడ్డు ఉంటుంది. దీనికి టూ సైడ్స్ రోడ్. ఇక్కడ ఇది మెయిన్ రోడ్డు, మళ్ళీ ప్లాట్ వెనకాల కూడా రోడ్డు ఉంది. అంటే అది నార్త్ రోడ్డు, ఇది సౌత్ రోడ్డు. ఇది కమర్షియల్. మీకు కనిపించేది ఇంకా ఎయిర్పోర్ట్ వెళ్ళే దారి, ఇంకా జస్ట్ ఆ రోడ్ ఫర్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటుంది. మళ్ళీ ఇటు లెఫ్ట్కి వెళ్తే బడంగ్పేట. సో కంప్లీట్ కమర్షియల్ అండి. ఐదు వందల యాభై గజాలు, south face, south road plus north road కూడా ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ మెయిన్ రోడ్డు ఎంతో డిస్టెన్స్ లేదు, ఇక్కడ ఆల్రెడీ వెహికల్స్ వెళ్తున్నాయి. ఆ కనిపించే రోడ్డు ఎయిర్పోర్ట్ వెళ్ళే రోడ్డు, బాలాపూర్ నుంచి వస్తుంది. సైజెస్ వచ్చేసి ఫిఫ్టీ, లోపలికి హండ్రెడ్ ఉంటుంది. మొత్తం five fifty square yards. Thank you.